ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, ఇదిగో తిరిగి తిరిగి మీ పాసందుకు వచ్చి ఉంటున్నాం ప్రభా. భారములతో వచ్చి ఉంటున్నాం. మీ దగ్గర నుంచి దీవెన పొందాలని వచ్చి ఉంటున్నాం. మీ దగ్గర నుంచి క్షమాపణ పొందాలని వచ్చి ఉంటున్నాం. మా అవసరతలు తీర్చబడాలని వచ్చి ఉంటున్నాం ప్రభా. మీ ఆశ నెరవేర్చబడాలని వచ్చి ఉంటున్నాం. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి తండ్రి, కనికరించండి ప్రభా. ఒక గడియైనను మేలుకుని ఉండలేరా అనే మాట మా జీవితంలో జ్ఞానం చేసుకుని శరీరాలు అది బద్ధకంగా అంటే నిద్రకు ప్రభా దరిగా ఉంటున్నారు, కనికరించండి. అయితే మీ పాసందులు మేము గడిపే సమయం మాకు దీవెనకరంగా చేయండి, ఆశీర్వాదకరంగా చేయండి ప్రభా. మరి ప్రార్థనకు రావలసినటువంటి వారిని మీరు తీసుకురావాల్సిన మనం చేసుకుంటున్నాం. ప్రభు చూపించండి, కనికరించండి. మీకు కృతజ్ఞతాపూర్వక వందనాలు చెల్లిస్తూ, మీ సన్నిధిని బట్టి వందనాలు చెల్లిస్తూ ప్రభా మీరే తీసుకురావాల్సి మనం చేస్తాం. వాక్యం ద్వారా మాట్లాడవలసింది యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. దేవుని వాక్యంలో కొన్ని మాటలు చూసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సమూయేలు రాసిన మొదటి గ్రంథం, సమూయేలు రాసిన మొదటి సమూయేలు 15వ అధ్యాయం. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయము 11వ వచనం మాత్రం అందరూ చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయము 11వ వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. దైవ గ్రంథం ఉన్నవాళ్ళు దయచేసి చదవండి. సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతని రాజుగా నిర్ణయించి నేను పశ్చాత్తాపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను. చాలు చాలు చాలు. ఇక్కడ మనకు చెప్పబడిన మాట, మరి ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, సమూయేలు మరి సౌలు గురించి రాత్రంతా కూడా మొరపెడుతున్నట, కోపావేశుడై ప్రభువు సమూయేలుతో మాట్లాడుతున్నాడు. యెహోవాకు సెలవిచ్చి అంటే, సౌలు నన్ను అనుసరించలేదు, నా ఆజ్ఞలను గైకొనలేదు, అతను రాజుగా నిర్ణయించేందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను. అంటే మరి ఎందుకు నియమించానని నేను బాధను పడుతున్నాను అన్నట్టుగా. మరి ఆ మాట సమూయేలు చెప్పంగానే సౌలును గురించి రాత్రంతా కూడా కోపావేశుడై ప్రార్థన చేసినట్టుగా మనకి ఇక్కడ కనబడతా. ఏమని ప్రార్థన చేసి ఉంటాడు? సౌలు కొరకే, వేరే వాళ్ళ కొరకు కాదు. ఒక్క వ్యక్తి కొరకు రాత్రంతా కూడా ఏం చేస్తున్నాడు? రాత్రంతా మరి చేయరాని కార్యం చేసి ఉంటాడు. దేవుడికి అవిధేయత చూపింటాడు. ఎన్నో మరి విషయాల్లో సౌలు తప్పిపోయిన వాడుగా ఉన్నాడు. మరి రాత్రంతా కూడా సౌలు విషయమై ఎందుకు ప్రార్థన చేసి ఉంటాడు అన్న విషయం మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. దేని నిమిత్తమే? సౌలు కొరకే చేశాడు. మరి సౌలు కొరకు ఏమని చేసి ఉంటాడు? ప్రభువు సెలవిచ్చిన తర్వాత నా ఆజ్ఞలు గైకొనలేదు. సౌలు చేసినటువంటి తప్పుల విషయాల్లో గుర్తిస్తే ప్రభువు ఆ తప్పులను చూపిస్తా ఉన్నాడు. చూడండి, మొదటి దినవృత్తాంతాల గ్రంథం 10వ అధ్యాయం 13వ వచనం చదవండి ఎవరైనా. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 10వ అధ్యాయం 10. ఏయ్ బాబు, 10వ అధ్యాయము 13వ వచనం దయచేసి చదవండి ఎవరైనా.
ఈ ప్రకారము యెహోవా ఆజ్ఞ గైకొనక,
ఈ ప్రకారము చూడండి, యెహోవా ఆజ్ఞను గైకొనక
ఆయన దృష్టి ఎదుట ద్రోహము చేసినందుకు,
ద్రోహము చేసినందుకు
యెహోవా యొద్ద విచారణ చేయక,
యెహోవా యొద్ద విచారణ చేయక
కర్ణపిశాచముల యొద్ద విచారణ చేయు దానిని ఎరికినందుకును సౌలు హతమాయెను.
చేసినందుకు సౌలు హతమాయెను. అందు నిమిత్తం యెహోవా అతని మరణశిక్ష విధించి రాజ్యమును యెష్షయి కుమారుడైన దావీదు వశము చేసెను.
రాజ్యమును యెష్షయి కుమారుడైన
ఏంటంటే మరి ఎందుకొరకై దేవుడు మరి అంత బాధపడ్డాడు? సమూయేలు సౌలు కొరకై ఎందుకు మరి కోపావేశుడై రాత్రంతా కూడా ప్రార్థన చేశాడంటే యెహోవా ఆజ్ఞను ఏం చేయకపోయినాడు? గైకొనలేదు. దేవుని మాట వినలేదు. విన్నాడు కానీ గైకొనలా కదండి. విన్నాడు కానీ గైకొనలా. చెప్పాడు, నువ్వు పోయి అమాలేకులు అందరూ కూడా చంపేసి కనికరింపగా చంపేసేయి అన్నాడు. ఆ కార్యం చెప్పినాడు. అయితే దేవుని మాట విన్నాడు, దేవుని ఆజ్ఞను విన్నాడు కానీ పాటించలే. ఏం చేశాడో మనకు బాగా తెలుసు. అమాలేకుల దగ్గర వెళ్ళి అక్కడ స్త్రీలను పురుషులు అందరూ చంపేశాడు, పిల్లల్ని పిసికి అందరూ చంపేశాడు. కానీ గొర్రెలను పట్టుకొచ్చుకున్నాడు, ఎద్దులు పట్టుకొచ్చుకున్నాడు.
మనుషులు చంపినాడు, అన్ని చంపమన్నాడు దేవుడు. గొర్రెలను ఎద్దుల్ని అన్ని చంపేసేమన్నాడు, ఏ ఉండకూడదు మనిషి ఆడ. తర్వాత ఆ యొక్క అమాలేకు రాజు అనేట అగగురు రాజును కూడా పట్టుకొచ్చేసాడు. చూడండి, ఇక్కడ ఆజ్ఞ నెరవేర్చినానని చెబుతూనే దేవుని ఆజ్ఞను మరి నెరవేర్చలేని వాడుగా ఉంటున్నాడు. దేవుడు అది పట్టిగా అదే పనిగా చెప్తున్నాడు, నీవు దేవుని ఆజ్ఞను నా ఆజ్ఞను అతను అనుసరించలేదు. సమూయేలు చెప్పేలా సమూయేలు బాధతో వేదనతో, అరే రాజుగా నియమిస్తే ఈ వ్యక్తి దేవుని ఆజ్ఞను ఏం చేయలేకపోయినాడు, అనుసరించలేకపోతుంటున్నాడే. కోపావేశుడే రాత్రంతా కూడా ప్రార్థన చేయడం మొదలుపెట్టినాడు. రాత్రంతా కూడా ప్రార్థన చేస్తుంటాడు, కోపావేశుడైపోయి ఉంటున్నాడు. అప్పుడు మరి ఎందుకొరకంటే, ప్రభువా నీ ఆజ్ఞ నెరవేర్చలేని వాడుగా ఉన్నాడు, నీ మాట వినలేని వాడు, వింటున్నాడు కానీ ఆ వాక్య ప్రకారం నడవచ్చలేని వాడుగా ఉంటున్నాడు. కాబట్టి మరి సౌలు కొరకు ఈసారి క్షమించు, ఈసారి క్షమించు, ఈసారి నీ ఆజ్ఞ నెరవేర్చేదానికి సమయం దయచేయి, ఈసారి నీ ఆజ్ఞలు నెరవేర్చడానికి తనకు కృప చూపించని ప్రార్థన చేసేవాడుగా ఉంటున్నాడు. చూడండి, సమూయేలు యొక్క ప్రార్థన సౌలు గురించి ప్రార్థనలో ఆజ్ఞను నెరవేర్చాలా అని ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. మన ప్రార్థన కూడా ఏమై ఉండాలా? ప్రభా మేము ఊరికి బైబిల్ చదువుతున్నాం, దేవుని మందిరానికి వెళ్తున్నాం, దేవుని వాక్యాన్ని వింటున్నాం, కానీ నీ మాటలను మేము గైకొనలేక పోతున్నాం. వాక్యమే వింటున్నాం, ప్రార్థన పోతుంటున్నాం, మరి ఆయా మీటింగ్లు వెళ్తుంటున్నాం, కానీ విన్న వాక్యమును మేము గైకొనలేని వారంగా ఉంటున్నాం. విన్న వాక్యం గైకొనకపోతే ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి శిష్యులు వాళ్ళ అమ్మ సహోదరులు వస్తే యేసుప్రభు శిష్యులు సహోదరులు, అప్పుడు ఈ శిష్యులు అన్నారు కొంతమంది, అయ్యా మీ అమ్మ మీ సహోదరులందరూ కూడా నిన్ను చూడడానికి కొరకై ఆ బయట నిలిచి ఉన్నారు అని. అయితే యేసు ప్రభు వారు చెప్పిన చక్కటి మాట చూడండి, మనకు ఎంత పడుతుందో. మత్తయి సువార్తలో ఉంటుంది కదా, వాక్యమును విని దాని లూకా 8వ అధ్యాయం 21వ వచనం, 19, 20, 21 చదవండి. లూకా రాసిన సువార్త 8వ అధ్యాయం 19, 20, 21 చదవండి ఎవరైనా.
ఆయన తల్లియు సహోదరులను ఆయన యొద్దకు వచ్చి జనులు గుంపుగా ఉండుట చేత ఆయన దగ్గరకు రాలేకపోయిరి.
ఆయన తల్లియు సహోదరును వచ్చి ఆయన దగ్గరకు రాలేకపోయిరి.
అప్పుడు నీ తల్లియు నీ సహోదరులు నిన్ను చూడగోరి
అప్పుడు నీ తల్లియు నీ సహోదరులు నిన్ను చూడగోరి
వెలుపల నిలిచి ఉన్నారని ఎవరో ఆయనకు తెలియజేసిరి.
ఎవరో ఆయనకు తెలియజేసిరి.
అందుకు ఆయన దేవుని వాక్యం విని
అందుకైన దేవుని వాక్యము విని
దాని ప్రకారం జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులని వారితో చెప్పెను.
జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులు అని. చూడండి, ఎంతో చక్కని మాట అంటున్నాడు దేవుడు. దేవుని వాక్యం వినడము, దాని ప్రకారము జరిగించేవాడే నా తల్లి నా సహోదరుడు. ఊరికే ప్రార్థనకు రావడం, ప్రార్థన పోవడం, వాక్యాలు వింటూ ఉండడం, చెప్పి పాటలు పాడుకోవడం ఇవన్నీ ప్రాముఖ్యమే. కానీ యేసు ప్రభు యొక్క మాట ఏంటంటే, వాక్యము విని దాని ప్రకారము జరిగించేవాడే నా తల్లి నా యొక్క సహోదరుడు. అంటే వాక్యం ప్రకారంగా జీవించాలి. మరి సౌలు దేవుని మాట, దేవుని వాక్యమును నెరవేర్చలేని వాడుగా ఉన్నాడు. అదే కోపం వచ్చింది. అందుకే సమూయేలు ఏం చేశాడంటే రాత్రంతా కూడా తాను చేసిన తప్పును బట్టి, సౌలు చేసిన తప్పును బట్టి సౌలు కొరగా విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రభువా, నీ వాక్యాన్ని తృణీకరించాడు, నీ వాక్యాన్ని నెరవేర్చలేదు, నీ మాటకు విలువలేదు, నీ మాటను గుర్తించలేకపోయాడు, క్షమించు, క్షమించు, క్షమించు. మన జీవితంలో కూడా ఇప్పుడు ప్రార్థన చేసేదంటే మన కొరకు మనం కూడా ప్రార్థించాం. ప్రభువా, నేను కూడా అనేకమైన సార్లు దైవవాక్యమునకు నేనేం చేయలేదు, విధేయత చూపించలేదు, నీ వాక్యం నేను నడవలేదు, నీ మాటలు వింటున్నాను కానీ గైకొనలేకపోయాను, నన్ను క్షమించు ప్రభువా, నన్ను క్షమించు, ఈ అభాగ్యుని క్షమించని మనం కూడా మొరపెట్టాలి. అలాగే కాకుండా ఇతరుల కొరకు కూడా మనం ఏం చేయాలి, ప్రార్థన చేయవలసిన వారంగా ఉంటున్నాము. అది మనం గుర్తించాలి. ఇది మొట్టమొదటిగా ఏం చేస్తున్నాడు, సౌలుని గురించి ఎందుకు అంతగా విజ్ఞాపన చేస్తున్నాడు, రాత్రంతా కూడా కోపావేశం చేస్తున్నాడు చెప్పండి? దేవుని వాక్యమును, దేవుని ఆజ్ఞను నెరవేర్చలేని వాడై ఉన్నాడని తన కొరకై రాత్రంతా కూడా ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా ఎవరి కొరకు ప్రార్థన చేయాలంటే వాక్యమునకు అవిధేయులైన వారు.
చేస్తున్నాను.
మనం కూడా అనేక సార్లు అవిధేయులు అవుతుంటున్నాం. మనం విధేయులు కావాలడానికి కొరకై, వాక్యమును అనుసరించడానికి కొరకై మన కొరకే మనం కూడా ప్రార్థన చేయాలి. ఆ తర్వాత ఇంకేం చెప్పాడు మొదటి దినవృత్తాంతాల 10వ అధ్యాయంలో? ఎందుకు రాత్రి అంతా కూడా కోపావేశుడే ప్రార్థన చేశాడంటే, 10వ అధ్యాయం 13వ వచనంలో, ఈ ప్రకారం యెహోవా ఆజ్ఞను గైకొనక ఆయన దృష్టి ఎదుట ద్రోహము చేసినందుకు. ద్రోహం చేసినాడు. ఏమి ద్రోహము? ద్రోహుడా, నమ్మక ద్రోహి, నమ్మక ద్రోహి అంటారు కదా, ద్రోహం చేశాడు.
అంటే ఏమిటి ఆ ద్రోహము అని మనం చూస్తే రెండు విషయాలు కూడా చూసుకోవచ్చు. సమూయేలు చెప్పాడు, అయ్యా నేను గిల్గాల్లో వస్తాను, నేను వచ్చేంతవరకు నువ్వు ఆగాల, ఫిలిష్తీయులతో యుద్ధం పోతావు కదా, నేను వచ్చి ఆగుతూ నేను వచ్చి నీకు బలి అర్పిస్తాను, బలి అర్పించిన తర్వాత నువ్వేం చేయొచ్చు, వెళ్ళిపోవచ్చు, 7 రోజులు ఆగు నేను వస్తాను. ఈ మహామనిషి ఏం చేశాడంటే 7 రోజులు ఆగాడు. 7 రోజులు ఆగాడు కానీ 7 నిమిషాలు ఆగలేకపోయినాడు. రాజు అయినాడు కదా, ఫిలిష్తీయులు యుద్ధానికి వస్తున్నారు. మరి బలి అర్పిస్తే ఆ దేవుడు విని వారిపైన అంతకుముందే సమూయేలు యొక్క ప్రార్థన ద్వారా ఉరుములు మెరుపులు మెరిపించి ఏం చేశాడు, అందరినీ కూడా ఓడించేశాడు. ఆ కార్యం తెలుసు. మరి బలి అర్పిస్తే దేవుడు ఈ కార్యం చేస్తాడని తనకు ద్రోహము అంటే దేవుని మాటకు అవిధేయత చూపించి తానే బలిని అర్పించిన వాడుగా మనం ఇక్కడ చూస్తాము. తానే బలి అర్పించాడు. అంటే బలి అర్పించిన వ్యక్తిగా బలి అర్పించాల్సింది ఎవరు చెప్పండి? లేవీయులైన సమూయేలు యాజకులు, లేవి యాజకులైన వారు బలి అర్పించాలి. అది తన పని కాదు. తను బెన్యామీను గోత్రంలో జన్మించిన వాడు, ఆ పని చేయకూడదు. అర్పణ కొరకై బలుల కొరకై మరి పశువులు ఇవ్వాల్సిందే కానీ తాను బలి ఎంత మాత్రము ఇవ్వడు. కానీ దేవునికి మాటకు విధేయత చూపించక అతడు చెయ్యకూడని కార్యం, ద్రోహకార్యం చేశాడు. ఏంటంటే తానే సాహసించి బలి అర్పించాడు. చూడండి, ఒక మాట మనం చూస్తే మొదటి సమూయేలు గ్రంథం, సమూయేలు రాసిన మొదటి గ్రంథం 13వ అధ్యాయం 12వ వచనం. సమూయేలు రాసిన మొదటి గ్రంథం 13వ అధ్యాయం 12వ వచనం, 11, 12, 11, 11, 12 చెప్పండి.
ఇంకను యెహోవా
సరే, 13వ అధ్యాయము 8వ వచనం చదవండి. 8వ వచనం చదవండి.
సమూయేలు చెప్పినట్టు
సమూయేలు చెప్పినట్టు అతడు 7 దినములు ఆగి సమూయేలు గిల్గాలుకు
7 దినాలు ఆగి సమూయేలు గిల్గాలునకు రాకపోవటయు
రాకపోవుట జనులు తన యొద్ద నుండి చెదిరిపోవుట చూచి దహన బలులను సమాధాన బలులను నా యొద్దకు తీసుకుని రమ్మని చెప్పి దహన బలి అర్పించాను.
చూచి తీసుకుని రమ్మని చెప్పి అర్పించెను. దహన బలి అతడు దహన బలి అర్పించి చాలించిన వెంటనే సమూయేలు వచ్చెను.
అర్పించాను. అతడు వచ్చాను.
ఆ సౌలు అతనిని కలుసుకొని అతనికి వందనం చేయుటకై బయలుదేరగా సమూయేలు అతనితో, నువ్వు చేసిన పని ఏమి అని అడిగాడు.
కలుసుకొని అతనికి
అందుకు సౌలు, జనులు నా యొద్దకు చేరిపోటయు, నా యొద్ద నుండి చేరిపోటయు, నిర్ణయకాలమందు నీవు రాకపోటయు, ఫిలిష్తీయులు మిక్మషులో కూడి నేను చూచి ఇంకను యెహోవాను శాంతి పరచక మునుపే ఫిలిష్తీయులు గిల్గాలునకు వచ్చి నా మీద పడుదురకు నా అంతట నేనే సాహసించి దహన బలి అర్పించేదిని.
రాకపో అర్పించాను.
చూడండి, ఇది ద్రోహం.
ఈ ద్రోహం చేశాడు. వద్దు అంటే దహన బలి అర్పించాల్సిన పని తనకు లేదు. రాజైనంత మాత్రం దహన బలి అర్పించాలా? యాజకులైన వారు దహన బలి అర్పించాలి. చూడండి, ఎంత ఘోర తప్పు చేశాడంటే ఎవరూ చేయలేని తప్పు చేశాడు. ఆ కార్యం చేయకూడదు, అదే ద్రోహం. అప్పుడు దేవుడికి కోపం వచ్చేసింది. అరే నువ్వు చేసే పని ఏంది? వెంటనే దేవుడు సమూయేలు చెప్పేసినాడు. సమూయేలుతో చెప్పినాడు, సౌలు నేను ఇంకా తొలగించేస్తున్నాను, ఎందుకంటే మరి నేను చేయొద్దని కార్యము, ద్రోహ కార్యము తాను చేస్తున్నాడు. అనేకమైన సార్లు మనం కూడా ద్రోహకార్యాలు చేస్తా ఉంటాం. ద్రోహకార్యం అంటే అర్థం ఏమిటి? ఏదో యాజకుల యొక్క పని అని కాదు. దేవునికి అవిధేయత కలిగింది ఏదైనా సరే ద్రోహ కార్యము. దేవుడు వద్దు అని చెప్పిన దాన్ని చేయడమే ద్రోహ కార్యము. కాబట్టి అలాంటి యొక్క కార్యములు అనేకమైన సార్లు మనం చేసి ఉంటాం. ప్రభు దగ్గర క్షమాపణ, ప్రభా సౌలు ద్రోహకార్యం చేశాడు, ఏదైతే చేయొద్దన్నాడో అది చేశాడు, దహన బలి అర్పించాడు, ఆగలేకపోయాడు, మరి తొందరపడ్డాడు, సాహసించాడు, తానే చేశాడు అంటున్నాడు. మరి ఈ ద్రోహకార్యము ద్వారా తన జీవితంలో తన రాజ్యాన్నే పోగొట్టుకున్నాడు. ఇంకొక ద్రోహకార్యం ఏమిటంటే, మరి గిబియోనీయులు అనేటువంటి ఒక తెగవారు ఉన్నారు. మరి యెహోషువ కాలంలో గిబియోనీయులు ఏం చేశారంటే, యెహోషువ రాజ్యాలకు వీళ్ళన్నింటిని కూడా జయిస్తా వస్తున్నారు. ఈ గిబియోనీయులు భయపడిపోయినారు, ఒరే మనల్ని వస్తే మనల్ని కూడా చంపేస్తారు అంతా, కాబట్టి మనమందరం మారువేషం వేసుకుని పోవాలా, పోయేసి సౌలు అది యెహోషువ దగ్గర పోయి ఆయన కరుణ కోరుకుందాము అని పోయినారు. పోయి మారువేషం వేసుకొని పోయి ఎట్టొకట మరి అయ్యా మేము దూరం నుంచి వచ్చిన అటు చేసి ఇటు చేసిన అబద్ధాలు చెప్పేశారు. సరే మిమ్మల్ని మేము చంపంలే అని యెహోషువ పెద్దలైన వారు ఏం చేశారు? ప్రమాణము చేసేశారు. చేసిన 3 రోజులకి తెలిసిపోయింది, ఒరే వీళ్ళు మన పక్కన వాళ్ళే, పక్క పక్కన వాళ్ళే, వీళ్ళు మనం మోసం చేశారా వీళ్ళు అనుకున్నారు. కానీ దేవుని నామాన్ని బట్టి చేసిన ప్రమాణాన్ని బట్టి గిబియోనీయులను ఇశ్రాయేలు ఏం చేయకూడదు, చంపకూడదు. ఇశ్రాయేలు అందరూ చంపేశారు, కానానీయులు సంబంధించిన అందరూ చంపేస్తున్నారు. కానీ గిబియోనీయులు బతికిపోయినారు. ఎందుకంటే దొంగ సాటున ప్రమాణం చేయించుకున్న వారుగా ఉన్నారు. ఆ ప్రమాణాన్ని బట్టి గిబియోనీయులు ఇశ్రాయేలు మీద నివసిస్తూ ఉంటే సౌలు ఇశ్రాయేలును మరి సంతోషపెట్టడానికి కొరకాయ గిబియోనీయులను దేవుని యొక్క మాటను తృణీకరించి గిబియోనీయులు ఏం చేశాడండి? చంపించాడు కదా. చూడండి, 2వ సమూయేలు గ్రంథం 21వ అధ్యాయం, 2వ సమూయేలు గ్రంథం మొదటి 3 వచనం చదవండి, 2వ వచనం చదవండి.
దావీదు కాలమున 3 సంవత్సరములు విడవక
దావీదు కాలమున 3 సంవత్సరాలు విడవకుండా కరువు కలుగగా
కరువు కలుగగా దావీదు యెహోవాతో మనవి అందుకు యెహోవా ఇలాగ సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతము చేసెను గనుక
ఈలాగు సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతం చేసిన గనుక
అదం
అతనిని బట్టి నరహంతకులకు అతని ఇంటి వారిని బట్టి
అతనిని బట్టి నరహంతకులకు అతని ఇంటి వారిని బట్టి ఆ శిక్షగా ఈ కరువు కలిగెను.
శిక్షగా ఈ కరువు కలిగెను.
గిబియోనీయులు ఇశ్రాయేలు సంబంధులు కారు, వారు అమోరీలలో శేషించిన వారు.
వారు చేసేసారు.
ఇశ్రాయేలీయులు మిమ్మును చంపమని వారితో చెప్పిండ్రు.
ఇశ్రాయేలు మిమ్మల్ని చంపమని ప్రమాణపూర్వకంగా వారితో చెప్పి ఉండిరి.
గాని సౌలు ఇశ్రాయేలు యూదాల వారి ఆసక్తి గలవాడై,
సౌలు ఇశ్రాయేలు యూదుల వారి యందు ఆసక్తి గలవాడై వారిని హతం చేయ చూచెను.
చూడండి, వీళ్ళ ఆసక్తిని బట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే చంపేస్తారు. ఎంత తప్పు కదా.
చేస్తారు చంపేస్తారు.
ప్రమాణం చేసే ఇశ్రాయేలు ప్రమాణం చేస్తే అది తరతరాలు ఉండాలి. ప్రమాణాన్ని ఏం చేశాడు? పాడు చేశాడు. మరి ద్రోహం చేశాడు. అది అందరికీ ద్రోహం చేసినట్టుగా తన కుటుంబం అంతా కూడా నరహంతకులుగా అయినట్టుగా అయిపోయినారు. చూడండి ఎంత దౌర్భాగ్య స్థితి. అందుకే సమూయేలు వేదన పడుతుంటున్నాడు. రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు, అయ్యో ప్రభువా, నీకు ద్రోహం చేస్తున్నాడు, మరి ఆ దహన బలి అర్పించాడు, సాహసించి యాజకులు చేయవలసిన పనిని తాను చేశాడు. మరి ప్రమాణపూర్వకంగా గిబియోనులను చంపమని చెప్తే వాళ్ళందరినీ కూడా ఇశ్రాయేలు బట్టి చంపుతూ, ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉన్న మనం అందరం ఉన్నాము అనుకోండి, ఇక్కడ మనము క్రైస్తవులు ఉన్నారు, హిందువులు ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారు? హిందువులైన వారు క్రైస్తవులు చంపడానికి ఇష్టపడతారు, ప్రయత్నిస్తుంటారు. కొంతమందికి ఇష్టం వాళ్ళు చంపితే, దాన్ని బట్టే ప్రత్యేకంగా అదే పనికి పెట్టుకుంటారు. ఇప్పుడంతా అంతా వాళ్ళే వచ్చారు. హిందువులైన వారు ఏం చేస్తున్నారు? క్రైస్తవులైన వారిని హింసిస్తూ ఉంటున్నారు.
హింసిస్తారు.
అదే పనిగా దానికి ఒక మళ్ళీ శివశక్తి అని ఒకటి ఆ యూట్యూబ్ ఛానల్ చేసుకొని లక్షల లక్షలు సంపాదించుకుంటా, అదే పనిగా ఒకటి వచ్చింది పవిత్ర అనే ఒక దయ్యం, అది తిడతా ఉంది నాయన.
యూట్యూబ్ ఛానల్ వచ్చిందా?
అదే పనిగా ఎందుకు వ్యూస్ రావాలా, బాగా యూట్యూబ్లో ఛానల్ బాగా పెరిగిపోవాలి, ఒక్కసారిగా లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు అటు వస్తే ఆమెకి ఏం చేస్తుంది? డబ్బు వస్తుంది.
డబ్బు
ఊరికే కూర్చుంటే ఏమొస్తుంది? అదే క్రైస్తవులు తిడతా ఉంటే డబ్బు వస్తుంటుంది.
డబ్బు
కాబట్టి అట్లాగా అంటే ఎవరి కోసము? ప్రజలైన వారు సంతోషం కోసము ప్రజలను చంపడానికైనా సరే, తిట్టడానికైనా సరే, నాశనం చేయడానికైనా సరే ప్రజలు ఎంతకైనా తెగిస్తారు. అలాగా ఈ సౌలు ఏం చేశాడంటే ప్రజల సంతోషం కొరకు ప్రమాణపూర్వకంగా చంపమని చెప్పినటువంటి గిబియోనీయులను, అది పెద్ద ద్రోహం. అలాంటి ద్రోహం చేశాడు సౌలు. అందుకే సౌలు మరి దేవుడు తనను విడచినవాడుగా మనం చూస్తూ ఉంటాం. దాని నిమిత్తమై సమూయేలు ప్రార్థిస్తున్నాడు, అయ్యా నీ ప్రమాణాన్ని ఈ వ్యక్తి ఏం చేశాడు, తొలగించేసుకున్నాడు. మనం కూడా ఒక్కొక్కసారి అప్రమాణం చేస్తూ ఉంటాం. ప్రమాణాలు చేయం. ప్రమాణం అంటే అప్రమాణం అంటే మనం ఏదైనా చెప్పినప్పుడు ఆ మాట ప్రకారం నిలిచి ఉండం, మన ఇష్ట ప్రకారం జీవిస్తాం, ప్రమాణాన్ని మార్చివేస్తాం, ప్రమాణ ప్రకారంగా నడుచుకోం, అప్రమాణంగా నడుచుకునే వారంగా ఉంటాం. అది కూడా ద్రోహం కిందకి లెక్కకు వస్తుంది. కాబట్టి మనము ప్రమాణపూర్వకంగా జీవించవలసిన వారంగా ఉండాలి అనేది మనకి ఇక్కడ మనకు చెప్పబడతాం. ఇంకొకటి ఏం చెప్తున్నాడు, ఎందుకని సమూయేలు కొరకై సౌలు కొరకై సమూయేలు వేదన పొందుతున్నాడు రాత్రంతా అంటే, చూడండి మొదటి రాజులు 10వ అధ్యాయం 13వ వచనం మనం చెప్పబడిన మాట 10-13. మొదటి రాజులు 10వ అధ్యాయం 13వ వచనం. మొదటి రాజులు గ్రంథం 10వ అధ్యాయం 13వ వచనం.
సొలొమోను.
క్షమించాలి మొదటి దినవృత్తాంతాలు క్షమించాలి, మొదటి దినవృత్తాంతాలు 10వ అధ్యాయం 13వ వచనం.
ఈ ప్రకారము యెహోవా ఆయన దృష్టి ఎదుట ద్రోహం చేసినందుకు
ఈ ప్రకారం యెహోవా ఆజ్ఞను గైకొనక ఆయన దృష్టి ఎదుట దోహము చేసినందుకును యెహోవా యొద్ద విచారం చేయక
యెహోవా యొద్ద విచారణ చేయక కర్ణ పిశాచముల యొద్ద విచారణ చేయు దానిని వెరిగినందుకును సౌలు హతమాయెను.
సౌలు ఏమైనాడు? హతమయ్యాడు. కర్ణ పిశాచాల దగ్గరికి వెళ్ళినాడు. చూడండి, సమూయేలు మరి దేవుని యొద్ద విచారణ చేయవలసిన వాడుగా చేసేవాడు సౌలు. అయితే సౌలు యొక్క జీవితంలో జరిగినటువంటి గొప్ప తప్పు ఏమిటంటే కర్ణ పిశాచలు కదా, కర్ణ పిశాచి కలిగిన సోదె వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయినాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. అంతకుముందు తాను ఏం చేశాడంటే ఆ సోది చెప్పే వాళ్ళని, కర్ణ పిశాచి కలిగిన వారిని ఏం చేశాడు? అందరినీ తోలేశాడు, అందరు పంపించేశాడు, అందరు చెడగొట్టేశాడు. అట్టాటి వాడు తానే ఏం చేస్తున్నాడు? మళ్ళా కర్ణ పిశాచాలను వెతకడానికి వెళ్ళినాడు. ఏదైతే పడగొట్టాడో, ఏదైతే వద్దనుకున్నాడో దాని దగ్గరికి వెళ్ళాడు. అదే దేవునికి చాలా మరి కోపం వచ్చింది. కాబట్టి కర్ణ పిశాచుల దగ్గర ఎతకడానికి వెళ్ళాడు, దేవుడు మాట్లాడలేదని. అనేకమైన సార్లు మన జీవితాల్లో కూడా దేవుని దగ్గర విచారం చేయక ఎక్కడెక్కడికో ఏదేదో విచారం చేస్తాట, వాడి దగ్గర వీళ్ళ దగ్గర వెళ్తాడు. కానీ మనం దేవుని దగ్గర చేయవలసిన విచారం మనము చేయలేకపోతాం. దేవుడి దగ్గర విచారణ చేస్తే దేవుడు చెప్పడా? మాట్లాడతాడు, మనతో మాట్లాడతాడు, మన విషయాలు ఆయన మనకు సెలవిస్తాడు. కాబట్టి దేవుని యొక్క విచారణ చేసేవాడుగా లేడు. కాబట్టి సౌలు కొరకై సమూయేలు ఎంతో భారంగా ప్రార్థన చేశాడు. ఈ దినాల్లో ఇక్కడ చాలామంది ఎంతోమంది దేవుని సన్నిధికి రారు. దేవుని సన్నిధికి రారు, ఎక్కడికెక్కడికో ఎక్కడికెక్కడికో పోతా ఉంటారు, ఏదేదో ఏ ప్రాంతంలో తిరుగుతూ ఉంటారు, దేవుని సన్నిధికి దూరం అయిపోతూ ఉంటారు. వారి కొరకే మనం ప్రార్థించాలా? ఆ చర్చికి ఈ చర్చికి, ఇక్కడి నుంచి ఎక్కడికో పోతారు, అక్కడి నుంచి ఎక్కడికో పోతా ఉంటారు. అది గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటారు.
మనం గుర్తించాల్సింది అంటే దేవుని సన్నిధికి రాగలిగిన వారు రాలేని వారు చాలామంది ఉన్నారు. వారు దూరమైపోతున్నారు, వారు దారి తప్పిన వారుగా ఉన్నారు. వారి కొరకై మనం ప్రార్థన చేయవలసిన వారంగా ఉన్నాం. కాబట్టి సమూయేలు సౌలు కొరకై బహు తీవ్రంగా ప్రార్థన చేశాడు. ఇప్పుడు మనం కూడా ప్రార్థన ఏమిటంటే దేవుడి వాక్యానుసారం నడుచుకొని వారి కొరకు ప్రార్థన చేయాలా? ద్రోహపూరితంగా దేవునికి విరోధంగా పాపం చేసేవారు ఉన్నారు, వారి కొరకే ప్రార్థన చేయాలా? ఇంకేమిటి, కర్ణ పిశాచులు అంటే దేవుని దగ్గర రాకోకుండా ఎక్కడికెక్కడికో తిరిగేవాళ్ళు, అక్కడికి పోదాం ఇక్కడికి పోదాం అని తిరిగేవాళ్ళు, వారి కొరకు మనం ప్రార్థన చేయవలసిన వారంగా ఉంటాం. సంఘం కొరకు, పరిచర్య కొరకు. మరి మనం భారంగా సమూయేలు కోపావేశుడే రాత్రంతా కూడా ప్రార్థన చేశాడు, ఒక వ్యక్తి కొరకు చేశాడు. మనం కూడా భారంగా అనేకుల కొరకు ప్రార్థన చేయవలసిన వారంగా ఉంటున్నాం. కాబట్టి గుర్తించుకుందాం, ప్రార్థనలో మనము గడుపుదాం, ప్రార్థన చేసుకుందాం.